నువ్వు క్రైస్తవుడు అని చెప్తుంటే నీ హృదయంలో యేసు ఉన్నాడా? నీ హృదయంలో నీవు యేసును కలిగి ఉన్నావో లేదో నేను నీవు పరీక్షించుకున్న ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నా. ఏలియా నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనడానికి ముందుగా దేవుణ్ణి ఎరిగిన వాడు ఏలియా. దేవుని ప్రార్థన వింటుండే, దేవుని ప్రార్థన అంగీకరించడంలే. వింటున్నావా? కనుక నా ప్రార్థన దేవుడు వినటం లేదండి, నేను ప్రార్థన చేస్తున్నానండి నా చదువు పోవటంలే, నేను ప్రార్థన చేస్తున్నానండి నాకేమి కలుగుతుంలే. దేవుడు నీ ప్రార్థన వినటంలే, దేవుడు నీ ప్రార్థన అంగీకరించడంలే. దానికి కారణం ఏమిటనగా ఇంకా నీవు పాపంలో జీవిస్తున్నావు. నీవు పాపంలో జీవిస్తూ ఏ రీతిగా నీ ప్రార్థన వింటాడండి? కనుక దేవుని వాక్య భాగంలో కీర్తనల గ్రంథంలో మనం చూస్తే ఆయన అంటాడు, నీ హృదయంలో పాపమును లక్ష్యము చేసిండేలా ఆయన నీ మనవిని వినకపోవును. కనుక మన హృదయంలో పాపము పెట్టుకుని ప్రార్థన చేస్తే ఆయన ఏ రీతిగా మన ప్రార్థన వింటాడండి? మనం గుర్తించవలసింది ఏమి కనుక దేవుడు మన ప్రార్థన వినాలి అనగా మొట్టమొదటిగా మన జీవితాల్లో చేయవలసింది యేసు ప్రభువును మన హృదయాల్లోనికి స్వీకరించాలని ప్రభు గారికి నేను మనవి చేసుకుంటున్నాను. అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చి అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసెను. ప్రియులారా, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము అనడానికి ముందుగా ఏలియా చేసిన కార్యము ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీరు ఆలోచించాలి. మీ యొక్క ఈ యొక్క దృశ్యాన్ని మీ కళ్ళ ముందు చిత్రీకరించుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఏలియా అహాబు రాజు దగ్గరికి వెళ్ళాడు. కనుక ఏలియా అహాబు రాజుతో మాట్లాడుతున్నాడు. అహాబు రాజుతో మాట్లాడిన తర్వాత ఏలియాకు దేవుడు కనపడ్డాడు. ఏలియాకు దేవుడు కనబడి, ఏలియా ఏలియా నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాలి. మీరు వింటున్నారా? ఏలియా గిలాదు ప్రాంతీయుడు. గిలాదు ప్రాంతీయుడైన ఏలియా అహాబు రాజు దగ్గరికి వచ్చి అహాబు రాజుతో ప్రకటించాడు. ఏమని ప్రకటించాడు అనగా, ఏలియా కనుక ఆ రాజుతో మాట్లాడుతున్నాడు, నీవు కనుక యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ఏలియా ప్రకటించాడు. ఏలియా అనగా అర్థమేమిటనగా, ఏలియా అనగా దేవుడు నాకు సహాయకుడు, లేక దేవుడు నా రక్షకుడు. My God is my salvation. నా దేవుడు నా రక్షకుడు. ఏలియా మాటలోనే ఎంతో అర్థం ఉంది. నా దేవుడు నా రక్షకుడు. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? ఇంకొక మాటలో చెప్పవలసి వస్తే నీవు మారు మనసు పొందావా? నీవు మారు మనసు పొందావా అని అడిగితే ఇది నాకు అది రెండవ మతం వాడు బోధ అంటున్నారు. రెండవ మతము లేదు, మొదటి మతము లేదు. ప్రియులారా, నికోదేముతో యేసు ప్రభువారు చెప్పండి, నికోదేమా నికోదేమా, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరడు. సాధు సుందర్ సింగ్ గారు ఒక పుస్తకాన్ని రాశారు, క్రీస్తు గలవారు క్రీస్తు లేని వారు అనే పుస్తకంలో ఆయన రాసిన మాట ఏమిటనగా, కనుక సముద్రంలో లేక నదిలో నీరు ఉంటుంది. నా మాట వినాలి. సముద్రంలో నీరు ఉంటుంది, సముద్రంలో ఆ యొక్క సముద్రంలో రాయి ఉంటుంది, రాయి నీరులో ఉంది. కనుక ఆ రాయిని బయట తీసుకుని వచ్చి పగలగొడితే రాయిలో నీరు లేదు. నీరులో రాయి ఉంది కానీ నా ఆ యొక్క రాయిలో నీరు లేదు. అదే రీతిగా నీవు సంఘంలో ఉండవచ్చు, నీవు క్రైస్తవ సంఘంలో ఉండవచ్చు, నీవు గుడిలో ఉండవచ్చు, నీవు సంఘ సభ్యత్వం నీకు ఉండవచ్చు. కానీ ఈ రాత్రి సమయంలో నీ హృదయంలో యేసు ఉన్నాడో లేదో పరీక్షించుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలా మంది గుడికి వెళ్తారండి, ఇష్టానుసారంగా జీవిస్తారు. ఎంత విచారకరమైన సంగతి. ఈ దినాల్లో నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను అనేక ప్రాంతాలు నేను తిరుగుతున్నాను పిల్లరా. నేను చెప్తున్నాను, అతని పేరు శామ్యూల్. వాడు సారా వాడు శామ్యూల్ పేరు పెట్టుకున్న అతను సాయంకాలం సారా కొట్టు దగ్గర ఉంటాడు. సారా కొట్టు దగ్గర ఉన్న ఈ శామ్యూల్ ఏ విధంగా క్రైస్తవుడు అవుతాడండి? మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను ఆలోచిస్తున్నా. A man who is having the name Samuel cannot go to a shop. కనుక అటువంటి వాడు సారాయి కొట్టు దగ్గరికి వెళ్ళడానికి వీల్లే. కానీ అతని పేరు శామ్యూలు. అతను సంఘంలో సంఘ పెద్ద, సంఘంలో మంచి కార్యక్రమాలు చేస్తాడు, అతను త్రాగుబోతుగా జీవిస్తాడు. అతని క్రైస్తవుడిని ఎలా పిలవాలో నాకు అర్థం కాదు. మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నా. నీ పేరు ఎస్తేరమ్మా, నీ పేరు మరియమ్మ, నీ పేరు మార్తమ్మ. నువ్వు సాయంకాలం వెళ్ళి సినిమా హాల్లో కూర్చుంటా, ఆదివారం వచ్చి గుడిలో కూర్చుంటా. నువ్వు క్రైస్తవురాలు ఎలాగవుతావో నాకు అర్థం కాదు. ఈ రాత్రి సమయంలో నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, ఈ క్రైస్తవుడు అనగా ఏదో గుడికి వెళ్ళి కార్యక్రమము కాలక్షేపం చేసేవాడు క్రైస్తవుడు కాదు. యేసును నీ సొంత రక్షకుడిగా నీ హృదయంలో కలిగి ఉన్న అనుభవం కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.